మ్యారేజ్ బ్యూరో నిర్వహించే వారికి ప్రభుత్వ భవనాల్లో యాభై శాతం అవకాశం కల్పించాలని మ్యారేజ్ బ్యూరోస్ అసోసియేషన్ కోరింది. ఈ సందర్భంగా కళ్యాణ బంధం సమిష్టి మ్యారేజ్ బ్యూరోస్ ప్రథమ వార్షికోత్సవం మారెమ్మ తల్లి దేవాలయం వద్ద ఘనంగా జరిగింది. మ్యారేజ్ బ్యూరోలు ఏర్పాటు చేసి నిరుద్యోగులకు ఉద్యోగావకాశాలు కల్పిస్తున్నట్లు చెప్పారు. యూనియన్ సంక్షేమ భవనానికి ప్రభుత్వం స్థలం కేటాయించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు దాసరి వాసుదేవరెడ్డి, జిల్లా గౌరవ అధ్యక్షుడు యలమందల జగదీష్, గోకినపల్లి వంశీ, ఉమా, మల్లయ్య, రమేష్, నరేష్, వెంకటలక్ష్మి, నాగమణి, రమ, పర్వీన్ తదితరులు పాల్గొన్నారు.
మన ఈ ఎంఆర్ రెడ్డి ఫంక్షన్ హాల్ నందు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. నేను పిలవగానే ఇక్కడికి వచ్చినటువంటి మీడియేటర్లందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. మీరు ముఖ్యంగా సమిష్టి మ్యారేజ్ బ్యూరోస్లో ఒక సభ్యత్వం తీసుకుంటే దేనికైనా మీరు అర్హులవుతారండి.
మంచి సంతోషం వచ్చినందుకు.
ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి మీడియేటర్లందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఉమ్మడి వరంగల్ జిల్లా, సూర్యాపేట జిల్లా, మన ఖమ్మం జిల్లా, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి కూడా, నల్గొండ జిల్లా నుంచి కూడా రావడం జరిగిందండి. వచ్చిన వారందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క సమావేశం జరిపినందుకు మా రాష్ట్ర కమిటీ తరఫున మరియు మన యనమందల జగదీష్ గారికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.
కళ్యాణ బంధం సమిష్టి మ్యారేజ్ బ్యూరో వెల్ఫేర్ అసోసియేషన్ ప్రథమ వార్షికోత్సవం ముప్పై సారీ కళ్యాణ బంధం సమిష్టి మ్యారేజ్ బ్యూరో వెల్ఫేర్ అసోసియేషన్ ఖమ్మం జిల్లాలో మారమ్మ గుడి దగ్గర ఎంఆర్ ఫంక్షన్ హాల్లో ఎంఆర్ రెడ్డి ఫంక్షన్ హాల్లో ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే మ్యారేజ్ బ్యూరో మీడియేటర్ల సమస్యల గురించి, అలాగే వివిధ కార్యక్రమాల గురించి మాట్లాడడం జరిగింది. మేజర్గా మ్యారేజ్ బ్యూరో వృత్తిని ఎంచుకున్న మీడియేటర్లు అందరూ చాలా సమస్యలతో బాధపడుతున్నారు. మాకు గవర్నమెంట్ నుంచి కూడా సహకారాలు అందాలని మేము ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాము.
సమిష్టి మ్యారేజ్ బ్యూరో వెల్ఫేర్ అసోసియేషన్ ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా ఇక్కడికి వచ్చేసిన మిత్రులకి, సోదరులకి మరియు ప్రతి ఒక్కరికి కూడా కళ్యాణ బంధం సమిష్టి మ్యారేజ్ బ్యూరో తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. ముందుగా ఈ అంశం ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా మా మ్యారేజ్ బ్యూరో నుంచి ఎలాంటి అంశాలు కావాలి, ఏం కావాలి, ఏంటి అనేది ప్రతి ఒక్కరికి కూడా తెలియజే తెలియపరచడం కోసం, ఒక సంఘంలో ఉంటే ఏమి ఏమి తెలుస్తుంది అనే విషయం గురించి కూడా అందరికీ చెప్పడానికి మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగనే ప్రథమ వార్షికోత్సవం జరుపుకున్న సందర్భంగా ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. కావున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
అసోసియేషన్ ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా ఆ, మేము చాలామంది మీడియేటర్స్ ఉన్నాము. వాళ్ళు కూడా మా దాంట్లో మెంబర్గా చేరుతున్నారు. అందరికి కూడా మాకు చాలా సమస్యలు ఉన్నాయి. మమ్మల్ని కూడా గవర్నమెంట్ కొద్దిగా దృష్టిలో పెట్టుకొని మా అసోసియేషన్ ఏదన్నా మా మా కుటుంబ సభ్యులకి గవర్నమెంట్ తరపు నుంచి మాకు ప్లాట్లు కానీ, మెడికల్ కానీ ఇట్లాంటి కొద్దిగా మాకు ఇవ్వాలని మేము.